మనం వడియాల కోసం పెట్టుకున్నాము బోగండి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి వాటర్ బాగా బాయిల్ అయిపోయినాయి. సోడా వేస్తున్నాం.
సోడా వేస్తున్నా.
ఎంత?
వాటర్లో కొంచెం వన్ అండ్ హాఫ్ వేసిన,
వన్ అండ్ హాఫ్
ఒక మూడు స్పూన్లు వేద్దాం. Three spoons of oil.
Oil.
బియ్యం నానేసి నైట్ నానేసి పెట్టాను, మిక్సీకి వేసి పెట్టాను. ఇది దీన్ని ఇప్పుడు మనం దీంట్లో వేసి మరిగిస్తాం. వాటర్ మరుగుతున్నాయి కదా, మరిగేటప్పుడు వీటిని పోయాలి. అరే కొంచెం సాబ్దాన్ని వేస్తే బాగా అవుతుంది, వద్దులేగా. నేను అందుకే కొంచెం పెద్ద గిన్నెనే తీసుకున్నాను.
అది మా నాయనమ్మ ఏమంటారు ఇక లక్ష్మి అని ఉంటుంది వాళ్ళ పేర్లు. కలుపుతూనే ఉండాలి ఇది. అమ్మో మళ్ళీ ఉండలు కట్టిపోతాయి మా అమ్మమ్మ అన్నది.
జస్ట్
పోయి దాని మీద పెట్టుకో హెల్ప్ సెగ వస్తుంది, అందుకే అక్కడ పెట్టమన్నా.
ఏం అవసరం లేదు.
ఓన్లీ
ఇదంతా ఉడికి దగ్గరికి రావాలి మనకి.
అప్పుడు మనం ఉల్లిగడ్డలు, జీలకర్ర అవన్నీ యాడ్ చేస్తాం.
అవి తర్వాత ప్రాసెస్. ఇంకా ఫస్ట్ ఇది ఉడుకుబట్టాలి.
కలుపు.
ఫ్యాన్ బంద్ చేయి.
ఆ కన్సిస్టెన్సీ రావాలి, ఇంకా గట్టిగా కావాలి. మనం ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మనకి థిక్గా వచ్చేసింది.
ఎక్కువ కలపకు, ఇట్లా ఊకే చూపి
మనం ఏం కలపకు అంటే ఉండలు కట్టొద్దని చెప్పేసి నార్మల్గా కలుపుతున్నాం మనం. అది పప్పు గుత్తుతోనే కలుపుతున్నాము. కన్సిస్టెన్సీ అనేది ఇట్లా వచ్చినప్పుడు ఇంకొంచెం థిక్ అయినప్పుడు మనం ఉల్లిగడ్డలు, జీలకర్ర వేసుకుంటాం.
అట్లా ఉన్నా అట్లా వస్తుందని చెప్పాలి.
చూసారా కన్సిస్టెన్సీ ఎట్లా కనిపిస్తుందో? అట్లా ఇంకొంచెం థిక్ అవ్వాలి. మన పిండి కన్సిస్టెన్సీ ఇంత ఉండాలి.
పెట్టడమే, ఇట్లా కూడా ఉండకుంటుండే ఇట్లా మంచిగా చేతిలో తోటి, ఎందుకంటే చిన్న
ఓన్లీ ఉల్లిగడ్డ, జీలకర్ర. ఆ ఉల్లిగడ్డలన్నీ చిన్న చిన్న ప్రతి ఒక్క వడియంకి అంటుకునేటట్టు ఉండాలి. విషయంగా
ఇక్కడ మా పొలంలో బోరు వేసామండి. సమ్మర్ కదా, రీసెంట్గా తీసుకున్నాము. ఇక్కడ బోరు వేసాము, చాలా బాగా వచ్చాయి వాటర్. ఎంత హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి చూసిన వారందరూ. ఇది కూడా రెండు పొలంలో రెండు బోర్లు వేసాము, ఎందుకంటే మళ్ళీ ఇది కూడా చాలా బాగా వచ్చాయి. దీంట్లో కూడా బోరు అయ్యాక ఇలా ఫిట్ చేస్తే ఎంత ప్రెషర్ వస్తుంది మనకు వాటర్. That ఈ సమ్మర్ మేలో కూడా మనకి ఇంత ప్రెషర్ ఉందన్నమాట. రెండున్నర ఇంచులో ఏం పడ్డదని చెప్పారు, నాకు అంత ఐడియా లేదు వాటి గురించి. ఈ విధంగా మనం మంచిగా తోట కానీ ఏమన్నా పెట్టుకుని మనకు main water facilities must and should. ఇలా పచ్చని పొలాల మధ్యలో మనం కూడా నెక్స్ట్ వీడియోస్లో మన పంట పొలాలు చూడొచ్చు. మీరు కూడా మంచి మంచి ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పెడదామని అనుకుంటున్నాను. అందరి యొక్క నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి హ్యాపీగా. ఇది ఫుల్ వాటర్ అండి, రెండున్నర ఇంచులు పడ్డాయి. దాంట్లో ఇంకో దాంట్లో కూడా చాలా పడ్డాయి. చాలా బాగా అనిపించింది హ్యాపీగా.
ఇలా నీళ్ళు పడ్డాక శివుడికి పోయి మేము మంచి ఫ్రెష్గా అభిషేకం చేసి వచ్చాము పచ్చి టెంకాయతోటి. మళ్ళీ బోర్ వాటర్ కూడా పట్టి బాటిల్స్ నింపాము ఫస్ట్ వాటర్, వాటితోటి శివునికి అభిషేకం చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే అక్కడ వాళ్ళకి చెప్పి పెట్టాను, వాటర్ బాటిల్స్లో నింపి పెట్టమన్నాను. ఫస్ట్ అవి ఎక్కడికి మనకి ఎప్పటికీ వాటర్ ఉండాలనేసి ఆ దేవుని ప్రార్థిద్దామనేసి శివుడికి అలా మొక్కి మనం బోర్ వేయడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది ఇలా పచ్చని పంట పొలాల మధ్యలో. ఎంత సమ్మర్ అయినా ఆ రోజు వెళ్ళి చూసాము, పూజ చేసి వచ్చాను నేను. మంచి పశువులు, మంచి వేప చెట్టు, ప్రశాంతమైన గాలి, ఎంత బాగున్నాయి. వేరే వాళ్ళదండి అక్కడ పశువులు, వేరే వాళ్ళవి మీకు కూడా చూపిస్తున్నాను. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇది వరి పొలాలు ఆల్రెడీ అయిపోయాయి. ఆ రోజు నేను అలా జరిగిపోయింది మాది. నెక్స్ట్ సమ్మర్ కదా, మనకు కావాల్సిన ఇంట్లో పెట్టుకోవాల్సింది వడియాలు. నువ్వు పెట్టిన వడియాలు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు జీలకర్ర వేసి ఉల్లిగడ్డ శనగలు అంటారండి. ఇది అమ్మ అప్పుడు చేసేది, అందరం కలిసి చేసుకునేవాళ్ళం. ఒక కొంచెం చిటికెడు వంట సోడా వేసాను వాటర్లో. ఇది ఆల్రెడీ బియ్యం నానేసి పెట్టుకున్నాము. నైట్ నానబెట్టి పెట్టుకోవాలండి, మార్నింగ్ మిక్సీలో వేసుకోవాలి. లూజ్గా మనకు కొంచెం పిండి కలుపుకునే విధంగా కొంచెం సాల్ట్ వేయడం, ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వేసాను సాల్ట్. కొంచెం సోడా వేసి పెట్టేశాను. తర్వాతకు మనము పిండిని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అలా సన్నగా కొంచెం పల్చగా పోస్తూ ఉండలు లేకుండా అలా పప్పు గుత్తితోటి మనం కలిపితే కొంచెం ఉండలు లేకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. బాగా ఉడకాలి అది మొత్తం, మంచిగా మనకు చిక్కబడాలి దగ్గరికి.
ఇది కలుపుతూనే ఉండాలండి. ఆ పాటికి మనకు వంట అవుతుంది అక్కడ. రైస్, పప్పు, మామిడికాయ పప్పు.
రైస్ పప్పు కన్సిస్టెన్సీ అనేది మనకి థిక్గా వచ్చేసింది.
ఎక్కువ కలపకు, ఇట్లా ఊకే చూపి
మనం ఏం కలపకు అంటే ఉండలు కట్టొద్దని చెప్పేసి నార్మల్గా కలుపుతున్నాం మనం, అది పప్పు గుత్తుతోనే కలుపుతున్నాము. కన్సిస్టెన్సీ అనేది ఇట్లా వచ్చినప్పుడు ఇంకొంచెం థిక్ అయినప్పుడు మనం ఉల్లిగడ్డలు జీలకర్ర వేసుకుంటాం.
అట్లా ఉన్నా అట్లా వస్తుందని చెప్పాలి.
చూసారా కన్సిస్టెన్సీ ఎట్లా కనిపిస్తుందో? ఇట్లా ఇంకొంచెం థిక్ అవ్వాలి కన్సిస్టెన్సీ. ఇక్కడ చిల్లాను పైన కన్నాని అది కన్సిస్టెన్సీ. ఇక్కడ మనం ఓన్లీ జీలకర్ర ఉల్లిగడ్డ అవన్నీ ఇది మొత్తం చల్లారినాక అందులో వేసేసుకొని కన్సిస్టెన్సీ ఇంత ఉండాలి.
ఇంత కూడా ఉండకుంటుండే ఇట్లా మంచిగా చేతులతో, ఎందుకంటే చిన్న చిన్న
ఓన్లీ ఉల్లిగడ్డ జీలకర్ర. ఆ ఉల్లిగడ్డలన్నీ చిన్న చిన్న ప్రతి ఒక్క వడియంకి అంటుకునేటట్టు ఉండాలి. దీన్ని మనం వెళ్ళి ఇట్లా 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 పెట్టేసుడే. చేతను కలుపుతావా?
ఇలా ఒక వైట్ క్లాత్ నానే పెట్టాము మనము. ఇది మంచిగా ప్లెయిన్ వైట్ది, దాని కింద అన్ని చుట్టుముట్టు మనం వాటితోటి అతికియాలండి, బయటికి మళ్ళీ పడకుండా. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాను, ఎండ వచ్చేస్తుంది కదా. ఆ పాటికి అన్నీ కొంచెం తినేసి పైనకి వెళ్ళి మేడపైకి వెళ్ళి మొత్తం వడియాలన్నీ ఇలా పెట్టాను మంచిగా. అప్పుడు అందరం కలిసి పెట్టాము. ఇప్పుడు అమ్మ వాళ్ళకు కూడా చేత కాదు, అందుకనేసి నేను కూడా ట్రై చేసాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసాం కాబట్టి ఆటోమేటిక్ మనకు తెలిసిపోయింది ఎలా చేయడం ఏం కథ అనేసి. ఇలా నా వడియాలు రెడీ అయిపోయాయి. అలానే ఒకతో పాటుగా మన makeup ప్రొఫెషన్ అయితే మర్చాము కదండి.
వీటి.
ఇలా ఒక క్రెడిల్ సెరమనీ మేకప్కి నేను కొడంగల్ వెళ్ళి చేసి వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. Beautiful hair style, makeup, everything is good అని చాలా హ్యాపీ అని కొత్త హెయిర్ స్టైల్ ట్రై చేశాను, సూపర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.